Praise the lord. అందరికీ వందనాలండి. గమనించండి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఫోటోలో ఉన్నటువంటి పిల్లవాడిని గమనించండి. ఎత్తైన గోడ మీద నుండి దూకుతున్నాడు. ఏ ధైర్యంతో దూకుతున్నాడు అంటే తన తండ్రి రెండు చేతులు చాచి ఉన్నాడు. ఆ పిల్లవాడి ధైర్యం ఏమిటంటే తన తండ్రి తనని కింద పడకుండా పట్టుకుంటాడు అనేటువంటి ధైర్యం. తన తండ్రి ఉండగా తనకేమీ కాదు అనేటువంటి నమ్మకం. ఎంత గొప్ప నమ్మకం అండి బిడ్డకి. గమనించండి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ పిల్లవాడుకు తన తండ్రి మీద ఉన్నటువంటి నమ్మకం పరమందున్నటువంటి మన తండ్రి అయినటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువుల వారి మీద మనకుందా? గమనించండి. తండ్రి అయినటువంటి దేవుడి మీద మనకు నమ్మకం ఉందా? అలనాడు అబ్రహాము దేవుని నమ్మెను, అది ఆయనకి నీతిగా ఎంచబడెను అని వ్రాయబడింది. అంటే అబ్రహాము ఏ విధంగా నమ్మాడు అంటే ఆకాశము నుండి స్వరము వినబడి నీకు నూతనమైనటువంటి దేశాన్ని ఇస్తాను, పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని ఇస్తానని స్వదేశమును విడిచిపెట్టి రమ్మని అబ్రహామును పిలవగానే, పిలిచిన తక్షణమే ఆలోచించకుండా తన తండ్రి పిలిచాడు అనేటువంటి నమ్మకంతో, దేవుడే సమస్తం చూచుకుంటాడు అనేటువంటి నమ్మకంతో, ఎంతో నమ్మకంతో ముందుకు కొనసాగుతాడు, విశ్వాసంతో ముందుకు కొనసాగుతాడండి. గమనించండి, దేవుణ్ణి నమ్మటం అంటే సాధారణంగా నమ్మడం కాదు. కానీ అబ్రహాము నమ్మాడు, అది ఆయనకి నీతిగా ఎంచబడింది. అబ్రహాము ఏ విధంగా నమ్మాడు అంటే స్వదేశాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించాడు. ఇంకా మనం గమనించినట్లయితే నోవాహు నమ్మాడు. అప్పటి వరకు వాన కురియలేదు, అప్పటి వరకు భూమిపైన వర్షం కురియలేదు అని వ్రాయబడింది. అయినా కూడా ఆకాశము నుండి స్వరము వినబడి ప్రచండమైనటువంటి వర్షం కురవబోతుంది, నీవు నీ కుటుంబము కొరకు ఒక ఓడను సిద్ధపరచుకోమని నోవాహుతో చెప్పిన తక్షణమే నోవాహు నమ్మి దేవుడు చెప్పాడు. దేవుడి మాటను నమ్మి దేవుని మీదే సమస్త భారం మోపి, దేవునిపైనే మన భారాన్ని మోపి అని ఆ విధంగా దేవునిపైనే భారం మోపి ఓడను సిద్ధపరిచినట్లుగా మనం చూస్తున్నాం. గమనించండి, మనం ఎంతగా నమ్ముతున్నాం తండ్రిని. ఆ పిల్లవాడు చూడండి, తండ్రిని నమ్మి దూకేశాడు. మనము మన తండ్రిని నమ్మి ఏం చేస్తున్నాం? మిమ్మల్ని మీరే పరిశీలించుకోండి. అందరికీ వందనాలు.